శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. Sankatahara chaturthi విశిష్టత గురించి తెలుసుకుందాం ఈరోజు. ఒకవేళ Sankatahara chaturthi మంగళవారం వస్తే దానినే Angaraka chaturthi అని అంటారు. అలా కలిసి రావడం చాలా విశేషమైన పర్వదినం. గణపతికి ఇష్టమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. ఈ రోజు నుండి కొత్తగా వ్రతం దీక్షలా తీసుకునే వారికి మంచి సమయం. కొందరు ఈ చతుర్థిని హేరంబ గణపతి వ్రతం అని కూడా పిలుస్తారు. కొత్తగా ఎవరైనా పూజ మరియు ఉపవాస దీక్ష చేయాలనుకుంటే ఈ Angaraka chaturthi నుండి పాటిస్తే చాలా చాలా విశేషకరం. ఈ రోజు నుండి కొత్తగా వ్రతం దీక్షలా తీసుకునే వారికి మంచి సమయం. కొందరు ఈ చతుర్థిని హేరంబ గణపతి వ్రతం అని కూడా పిలుస్తారు. ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించాలనుకునే వారు మంగళవారంతో కూడిన సంకష్టహర చతుర్థితోనే ప్రారంభం చేస్తారు. భక్తులు తదుపరి ప్రతి నెల తమకు వీలైన నెలలు ఈ వ్రతాన్ని పూజించి ఆచరిస్తారు. ప్రతి మాసం కృష్ణపక్షంలో పౌర్ణమి తర్వాత 3 లేదా 4వ రోజు చవితి వస్తుంది. దాన్ని Sankatahara chaturthi అంటారు. సకల విఘ్నాలకు అధిపతి ఆది దంపతులు కుమారుడైన Vinayaka. ఆయనను పూజిస్తే అన్ని సంకటాలు తొలగిపోతాయి. మన జీవితంలో ఎదురవుతున్న ఎలాంటి అడ్డంకులైనా తొలగించేందుకు, ఎలాంటి సమస్యలైనా పరిష్కరించేందుకు Vinayaka అనుగ్రహం చాలా అవసరము. ఆ Vinayaka ణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు మన దగ్గర ఒకే ఉపాయం ఉంది, అదే Sankatahara chaturthi. ఈ రోజు కనుక Vinayaka ణ్ణి పూజిస్తే ఎలాంటి గ్రహ దోషాలైనా తీరిపోతాయి. ఈ వ్రతాన్ని స్వయంగా పార్వతీమాత ఆచరించింది. దేవతలకు రాజైన ఇంద్రుడు కష్టాల్లో ఉన్నప్పుడు ఈ Sankatahara chaturthi వ్రతాన్ని ఆచరించాడు. కుబేరుని రావణాసురుడు ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తే కుబేరుడు ఈ Sankatahara chaturthi వ్రతాన్ని పాటించి తన ఐశ్వర్యాన్ని మళ్ళీ తిరిగి పొందుతాడు. పాండవులు వనవాసం చేసేటప్పుడు ఎన్నో కష్టాలు పడుతున్నప్పుడు సంకటహర వ్రతాన్ని పాటించి కష్టం నుంచి బయటపడ్డారు. రామాయణంలో కూడా రాముడు కూడా ఆచరించాడని గణేష పురాణం చెప్తుంది. Thank you for watching my video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ Divine Telugu Bhakti ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ మాత్రే నమః.